14 తారీఖు అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని సిరిసిల్ల పట్టణంలో జరిగేటువంటి అంబేద్కర్ జన్మదిన కార్యక్రమానికి సిరిసిల్ల రాజన్న జిల్లాలోని ప్రతి ఒక్కరూ దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాల ప్రజలు అధిక సంఖ్యలో హాజరై ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో, భారతదేశంలో అంబేద్కర్ మీద విగ్రహాలను ధ్వంసం చేయడం కానివ్వండి, దళితులపైన కానీ జరుగుతున్నటువంటి దాడులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ మధ్య కాలంలో తెలంగాణలో కూడా దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. వీటిపైన వెంటనే ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొచ్చి ఎక్కడైనా అంబేద్కర్ విగ్రహాలను ధ్వంసం చేసినట్టయితే వెంటనే వారిపైన రాజద్రోహం కేసు నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే మనుధర్మం పేరుతోటి మరి రాజ్యాంగాన్ని కూని చేసేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అటువంటి కార్యక్రమానికి మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మనుధర్మం అనేది రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుధర్మాన్ని మీరు రద్దు చేస్తామంటే ఇక్కడ చేతులు కట్టుకుని ఊరుకునేటోళ్ళు ఎవరు లేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే భారతదేశంలో మణిపూర్లో కానివ్వండి, అనేక రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి మారణ హోమం, దళితులపైన జరుగుతున్నటువంటి దాడులను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మణిపూర్ కానివ్వండి, బీహార్ కానివ్వండి, ఇటువంటి జాగాల్లో జరుగుతున్నటువంటి దళితుల మీద దాడులను ఆపివేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే 14 తారీఖు జరిగేటువంటి అంబేద్కర్ జయంతికి ప్రతి ఒక్కరూ పల్లె పల్లె నుంచి పండగ వాతావరణంలో కొత్త బట్టలు వేసుకొని సిరిసిల్ల అంబేద్కర్ విగ్రహం దగ్గర జరిగేటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాల్సిన కోరుతా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తూతు మంత్రంగా కార్యక్రమం చేయడం కాదు, పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో అంబేద్కర్ జయంతి జరగాలని చెప్పి మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి సోమవారం రోజు మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినం కార్యక్రమం మరి సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మరి పండగ వాతావరణంలో మరి జరగడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం మరి ఈరోజు మరి ఎటువంటి పాలకవర్గాలు లేవు కాబట్టి మరి ప్రభుత్వం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మరి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర జరుగుతుంది. కాబట్టి మరి జిల్లాలో మొత్తం మన గ్రామీణ ప్రాంతాలలో ఉన్న అంబేద్కర్ గారి విగ్రహానికి దండలేసుకొని ఆ ప్రొద్దున్నే అక్కడ కార్యక్రమాలు గ్రామాలలో చేసుకొని 12, 11:30 వరకు సిరిసిల్ల అంబేద్కర్ దగ్గరికి వచ్చి మరి మన అంబేద్కర్ గారి జన్మదినాన్ని విజయవంతం చేసి మరి అందరం కూడా ఆయనను స్మరించుకునే విధంగా మరి అందరూ తరలి వచ్చి విజయం పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆయన రాసిన రాజ్యాంగం ద్వారా ఇలా బీజేపీ ప్రభుత్వం మరి ఒక మరణకాండ సృష్టించి మరి మనుధర్మాన్ని తీసుకొచ్చి మరి కొన్ని రాష్ట్రాల్లో ఈ తెలంగాణలో కావచ్చు, మరి బీజేపీ మరి అంబేద్కర్ గారి రాజ్యాంగంని కొంత దాన్ని రూపుమాపు చేసి వాళ్ళు ఒక కొత్త రాజ్యాంగం సృష్టించి రాజ్యాంగాన్ని మార్చాలనే ఆలోచన పోయినసారి చేసారు. దానికి మేము ఎప్పుడైనా దళిత బహుజనులందరం వ్యతిరేకిస్తున్నాం. రానున్న రోజులలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కానీ, మరి అంబేద్కర్ మీద జరిగే దాడులను, విగ్రహాల మీద జరిగే దాడులను కానీ, దళితుల మీద జరిగే దాడులను కానీ కేంద్ర ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి. లేని యెడల మరి పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొచ్చి మరి మేము కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసి మరి ఆ చట్టాన్ని మరి రాజ్యాంగం ఏదైతే అంబేద్కర్ రాసిందో రాజ్యాంగం ప్రకారం మరి వారి మీద దేశద్రోహం కేసులు పెట్టి మరి అట్లా చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాము.